ఏమే రమా, తానానికి నీళ్లు పెట్టినావా లేదా?
ఆ పెట్టిన పో జల్ది.
రమా, ఇటు రాయే.
ఏందయ్యో స్నానమన్నా చేత్తలేవు?
ఏంది మజాక్ చేస్తున్నావా? ఏడబెట్టినవే నీళ్ళు అక్కడ?
అవి కాదా? అవి నీళ్ళు కావా?
ఏంది గా నీళ్ళతో స్నానం చేయాలా? అవి మొహం కడుక్కోవడం కూడా సరిపోవా నీళ్లు? ఏమైంది, నల్ల నీళ్ళు రాలేదా?
ఏంది నల్ల నీళ్ళ? అవి అచ్చుడు ఎప్పుడో బంద్ అయినాయి. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు మిషన్ భగీరథ తోటి ఇంటింటికి నల్లాలు వచ్చినాయి, తాగడానికి మంచినీళ్ళున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెల్లి నల్లాలు అచ్చుడే బంద్ అయినాయి. ఒక్క బిందె నీళ్ళ కోసం మూడు నాలుగు గంటలు ఎండలు తిరగాల్సి వస్తుంది. తాగడానికే నీళ్ళు లేవు. గింతంత డబ్బల నీళ్లు పెట్టినా అంటానవా? ఆ నీళ్ళే నీకు ఎక్కువ. ఆ నీళ్ళు నువ్వు ముఖం కడుక్కుంటావో, కాళ్ళే కడుక్కుంటావో, నువ్వు స్నానం చేస్తావో నాకు అవసరం లేదు, నేను పోతాను.
మళ్ళా నీకు ఓటేయమరా అయ్యా. ఒక్కసారి ఓటేసినందుకే మా ఇంట్లో నీళ్లు బందాయే, అటు కరెంటు బందాయే, మా ఇంట్లో పెద్ద బకెట్ల నీళ్ళు చిన్న బకెట్లకు వచ్చాయి. ఇంకోసారి ఓటేయమరా అయ్యా. ఈసారి మాత్రం మా కేసీఆర్ మనుషులకే ఓటేసి గెలిపించుకుంటాం.
పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో.